ఒక వాళ్ళది పాపది marriage అయితే కరీంనగరు పెద్దపల్లి మరి 35-40 కిలోమీటర్లు ఉంటుంది. అయితే వాళ్ళు అంటారు కదా, మనం బస్సు తీసుకుందాము అని వాళ్ళు అంటారు. ఒకళ్ళు అంటారు బస్సు వద్దయ్యా కార్లు తీసుకుందామని కొడుకులు అంటారు. ఇట్లా రకరకాలుగా ఇంట్లో వారం రోజుల నుంచి పంచాయతీ అవుతుంది. పంచాయతీ అయితే వాళ్ళ నాన్న వచ్చి అడిగిండు కదా, గిట్లా అంటాను మళ్ళీ అన్న, మరి ఏం సంగతి ఏదన్నా ఒకటి చెప్పు అని అంటే, ఆ పిల్లగాళ్ళు అప్పుడప్పుడు మన ఇంటికి వస్తారు. అయితే వాళ్ళ పిల్ల వాళ్ళ అన్న అంటే ఇలా కొడుకు ఆయన పిలిచి, ఏంది నాన్న ఏంటి సంగతి అంటే, మా నాన్న వద్దంటాడు బస్సు తీసుకుంటామంటాడు, నేను కార్లు తీసుకుందామని అంటే, నీకు కారు కావాలి, ఎన్ని కావాలి, మీ పాప పోవడానికి ఒకటి కావాలి, సరే ఒకటి కారు తీసుకో, ఎర్టిగా తీసుకో, 7 నంబర్స్ పడతారు, మీకు అనుకూలంగా ఉంటుందని కారు ఆయన కారు అప్పచెప్పిన. ఇక తండ్రి ఈయన పోయినాక తండ్రిని రమ్మన్న ఫోన్ చేసి, తండ్రి వచ్చిండు. తండ్రి వస్తే ఏందా మేము కారు అప్పచెప్పినాం, ఎందుకంటే పాపని తీసుకోవడానికి ఎట్లాగో కారు కావాలా, చిన్నది తీసుకో, పెద్ద పెద్దది తీసుకో, 7 సీటర్ తీసుకో, సరే మంచి పని చేసినాం అన్నాడు. ఆయన కూర్చుండబెట్టి, ఎట్లాగో మీ కొడుకుది అయిపోయింది కదా, మీ బిడ్డది అయిపోయింది, నీ ప్రాబ్లం ఏంటంటే వచ్చే వాళ్ళని పోవడం వాళ్ళని తీసుకురావడానికి కావాలి, అక్కడ ఫంక్షన్ హాల్ తీసుకున్నావు, పెద్దపల్లి నుంచి అక్కడికి పోవడానికి కావాలి. నువ్వు ఆర్టీసీ బస్సు తీసుకుంటే అందులో వచ్చేటియే 50 మంది, 50 మంది ఒకేసారి పోవాలి, ఒకేసారి ఇక్కడ తయారవుతారా కారు? అట్లా కాదు కానీ ఒక 2-3 టాటా ఏసీలు తీసుకో, ఈ డబ్బులు అలానే వస్తుంది. వాళ్ళకు రోజు గుత్త తీసుకో, ఎన్ని ట్రిప్పులు అన్నా కానీ ఫుల్ అయినాక ఆడ దింపాలి, మళ్ళీ రావాలి. 2 ట్రిప్పులు 3 ట్రిప్పులకి ఎక్కువ కొట్టరు. వాళ్ళకు ఒక్క ట్రిప్కి ఎంత అవుతున్నాయి, ఏడుగురు అంటే అందులో 8 మంది రాకపడతారు అనుకో, అంటే 3 8 24, అప్పుడు 30 రూపాయలు, 24 అంటే 300 రూపాయలు, పోను 300 రాను 300, 600, 3 ట్రిప్పులైనా 3 6 18 అంటే 2000. మనిషికి 3000 ఇచ్చేసేయి, నీకు 10,000కు బస్సు రాదు. 3 టాటా ఏసీలు తీసుకో, మనిషికి 10,000 అయితే 30,000 అవుతాయి, 3,000 అయితే మరి 3 3 9 10,000 అవుతాయి. ఈ 10,000తోని నీకు ఇక్కడ తయారైన మంది ఎంటదంటే ఒకటి అటు నడుస్తా ఉంటుంది, ఒకటి ఇటు నడుస్తూ ఉంటుంది. వాటి మళ్ళీ ఫంక్షన్ అయినాక మళ్ళీ సేమ్ పొజిషన్. వాళ్ళకు చెప్పి ఆ తండ్రికి చెప్పిన, ఇది మంచిగా ఉన్నదే, ఎట్లాగో అందరూ ఒకసారి తయారు కారు, తయారైన వాళ్ళు తయారైనట్టుగా అత్తనే ఉంటారు, మనం కూడా పోవచ్చు అని చెప్పి ఆయనకు కూడా చెప్పి పంపించేసిన. ఆయన అప్పుడు సంతోషపడి వాళ్ళందరూ పెళ్ళి అయినాక మళ్ళీ ఇంటికి వచ్చి మమ్మల్ని కూడా పెళ్ళికి పిలిచారు, పోయినాము. వాళ్ళతో పాటు వాళ్ళ రిలేషన్స్తో, మాకు కాస్ట్ కూడా కాదు, వాళ్ళ రిలేషన్తో పాటు మాకు కూడా బట్టలు పెట్టిండ్రు, వాళ్ళు సంతోషపడ్డారు అన్నట్టుగా. అయితే ఎక్కడో అక్కడనే కప్పిపుచ్చినాం అంటే ఎవరి ఆన్సర్ వాళ్ళకే అప్పచెప్పి సంతోషంగా గడిపే పెళ్ళి అయ్యేటట్టు చూసినావు. ధన్యవాదాలు.